Welcome to N M L news channel. Jaggayyapeta పట్టణంలోని ఊరచెరువు, ఎర్రకాలువ మరియు యాపాలవాగు ముప్పు ప్రాంతాలను గౌరవ శాసనసభ్యులు శ్రీ శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారు ఇరిగేషన్ మరియు మున్సిపల్ అధికారులతో కలిసి ప్రత్యక్షంగా పరిశీలించారు. ఈ సందర్భంగా పట్టణంలోని కాలనీలు ముప్పు బారిన పడకుండా తక్షణమే చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ముఖ్యంగా యాపాలవాగు మరియు ఎర్రకాలువ వరద నీరు ఊర చెరువులోకి సులభంగా చేరేందుకు ఉన్న అన్ని అడ్డంకులను యుద్ధ ప్రాతిపదికన తొలగించాలని సూచించారు.
వస్తాలే.
హాయ్.
మొత్తం అక్కడ ఎక్కడ మీకు ఈ ఎర్రకాలం ఉంది కదా సార్, గుంటూరు ఉన్నాయి కదా సార్ మొత్తం.
దమ్మును తూడు దమ్ము తూడు.
అడ్డపడిపోయినాయి. మాకు ఐదు సంవత్సరాల గుడి దగ్గర నీళ్ళు రావడానికి అదే కారణం.
లేదండి, పర్లేదు.
నీళ్ళంటే
నేను నేను మాట్లాడతలే, మీరు నువ్వు ఛానల్ లెక్క.
నేను తీయాలని చెప్పి.